పోటీలు పోటీలకు వచ్చినటువంటి రైతు సోదరులు చాలా ఇబ్బంది పడి పోటీకి ఉన్నందుకు రాత్రి వర్షంలో చాలా ఇబ్బంది అయింది. అయినప్పటికీ కూడా ఓర్పుతో ఈ రోజు పోటీలకు ఉన్నందుకు నిర్వాహకుల తరఫున, ప్రత్తిపాడు ప్రదర్శన కమిటీ తరఫున, బహుమతి దాతల తరఫున, రైతు సోదరుల తరఫున, సోదరి మన అందరి తరఫున కూడా ఈ సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి పశుపోషకులందరికీ కూడా ధన్యవాదములు. PR మెమోరియల్ పులగం తిషగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బాద్షా భైరవ కుడివైపు ఉన్నటువంటి గిత్త ఎలపటి గిత్త భైరవ, దాపటి గిత్త బాద్షా. ఆరు పనుల్లోనూ, కేటగిరీ విభాగంలోను, సబ్ జూనియర్స్ విభాగంలోను, జూనియర్స్ విభాగంలోను జతతో ఈ జత మీదే ఎన్నో పోటీల్లో మంచి పేరు ప్రఖ్యాతలు గడించినటువంటి జత బాద్షా భైరవ. PR మెమోరియల్ పులగం తిషగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పులగం తిషగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఓ ఫిరోజ్, ఓ
PR మెమోరియల్ పులగం తిషగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ప్రసాద్ అటువైపు లైన్ పోయే శ్రీను,
అరే
ఏమంటే అటు పక్క ఉన్నవారు కొంచెం లోనుకుండాలి మీరు. ఇటువైపు ఇటువైపు ఉన్న వాళ్ళకి కనిపించట్లు అటు వచ్చినప్పుడు సహకరించాలి అందరూ కూడా. అన్ని పోటీలు ఒక ఎత్తు, ఈ రోజు జరుగుతున్నటువంటి జాక్పట్ పోటీ ఒక ఎత్తు. ఎవరైనా సరే జాక్పట్ లో ఎవరికి వచ్చిందని అడుగుతారు, సహజం అది.
అంతే. ఓకే, అటు వెళ్ళి శ్రీను లైన్ పోయి అయ్యా, సున్నం తీసుకెళ్ళి లైన్ పోయి ఇటువైపు పోసేసి అటు కూడా వెళ్ళు. శంకర్రావు గారిని వేదికపై ఆశీర్లు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. బాబు శ్రీను, శ్రీను నీ పక్కన ఉన్నటువంటి వెల్లినేని శంకర్రావు గారిని వేదికపై కూర్చోబెట్టు. వెళ్ళండి సార్, పైకి వెళ్ళండి, స్టేజీ మీదకి వెళ్ళండి. పిఆర్ మెమోరియల్ పులగం శిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పిఆర్ మెమోరియల్ పులగం శిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బాద్షా భైరవ,
ఒక్కొక్కరు ఎక్కువ దాకా ఆడ పిల్లలు ఉన్నారు.
బాద్షా భైరవ జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఒక్కదాని పిల్లలు ఉండారు, అది అనాథ పిల్లలు ఉండారు.
పులగం శిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి.
చల్లగా పోతుంది. ఆడ అనాథ పిల్లలు ఉండారు.
ఫిరోజ్ ఓ బాటిల్ కూడా తెచ్చిపెట్టు మాకు ఉండొచ్చు. ఇడుంది ఇడుంది బాటిల్.
ఆడ ముడి కింద వేసుకుని కూర్చున్నారు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఆరు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పిఆర్ మెమోరియల్ పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాద్షా భైరవ, బాద్షా భైరవ జత ప్రదర్శనిస్తున్నాయి.
P R memorial Pulagam Tishagnareddy గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిఆర్ మెమోరియల్ పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బాద్షా భైరవ తర్వాత జత కూడా వీరి జతే. ఆ తదుపరి శ్రీ రాములమ్మ తల్లి దివ్యాశీస్సులతో అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం ఆర్కే బుల్స్ లైన్ నరసింహ మీ జత కూడా రెడీగా ఉండాలి. పిఆర్ మెమోరియల్ పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి. పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదహారు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు.
P R memorial Pulagam Tishignareddy గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిఆర్ మెమోరియల్ పులగం తిషిగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం. తప్పకుండా మీరు అనుకోండి. చెన్నాకొలు తగిలినా, గిత్త తన్నినా, పొడిచినా ఆ జత యజమానికి కానీ కమిటీ వారికి కానీ ఎలాంటి సంబంధం లేదు, ఎప్పుడు కూడా ఉండదు. పిఆర్ మెమోరియల్ పులగం తిషిగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పులగం తిషిగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్ విభాగంలో నాలుగో జతగా బాద్షా భైరవ.
రాకెట్ల ఉన్నూరు స్వామి హాయ్.
పిఆర్ మెమోరియల్ పులగం తిషిగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. పిఆర్ మెమోరియల్ పులగం తిషిగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బాద్షా భైరవ.
P R memorial Pulagam Srikrishnareddy గారు, జస్టిసారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పులగం శ్రీకృష్ణారెడ్డి గారు, జస్టిసారెడ్డి గారు, కుంచనపల్లి, బాద్షా భైరవ్. పిఆర్ మెమోరియల్ పులగం శశిఘ్నారెడ్డి గారు, జస్టిసారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బాద్షా భైరవ. తదుపరి జత కూడా వారి జతే. పది నిమిషముల ఉన్నది, పది నిమిషముల ఉన్నది. పిఆర్ మెమోరియల్ పులగం శశిఘ్నారెడ్డి గారు, జస్టిసారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత నాలుగో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జత కూడా వారి జత, ఆరో జతగా ఆర్కేబుల్ సత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారి జత రెడీగా ఉండాలి. వెంట వెంటనే రావాలండి జతల వారు.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదిహేను నిమిషముల నలభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. PR మెమోరియల్ పులగం శేషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి. పులగం శేషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. బాద్షా భైరవ ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. పులగం శేషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బాద్షా భైరవ జత ప్రదర్శనలో ఉన్నాయి. P R memorial పులగం శేషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత బాద్షా భైరవ జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషముల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు కుంచనపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. PR మెమోరియల్ పులగం తిషజ్ఞారెడ్డి గారు,
ఏ లేరు కదా.
పులగం తిషజ్ఞారెడ్డి గారు ఐదు నిమిషములు ఉన్నది.
ఆ పిల్లోడే లాస్ట్కి వచ్చింది. అవతల అవతల సందీప్ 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 సందీప్.
ఐదు నిమిషములు ఉన్నది. నాలుగు నిమిషములు ఉన్నది. PR మెమోరియల్ పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు నిమిషములు ఉన్నది. PR memorial పులగం శశిఘ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు. రెండు నిమిషములు ఉన్నది. రెండు నిమిషములు ఉన్నది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి. మరల తిరిగి పద్నాలుగు అడుగుల దూరాన్ని లాగాలి.